హలో అండి, welcome back to our channel. ఇక్కడ నేను ఈరోజు ఇంకొక హెయిర్ రెమెడీతో మీ ముందుకు వచ్చానండి. లాస్ట్ వీక్ మెంతులు అవిసె గింజలతో ఒక పేస్ట్ తయారు చేశాను కదా. ఈ వీక్ అయితే ఉల్లిపాయ రసంతో జుట్టుకి ఒక రసాన్ని తయారు చేశానండి. అది ఫస్ట్ వీక్ వాడాలి, నెక్స్ట్ వీక్ ఇది వాడితే జుట్టు మంచి గ్రోత్ ఉంటుందండి, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసమని నేను ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు తీసుకొని వాటిని కొంచెం కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పడితే మనకు పేస్ట్ అనేది వస్తుందండి. అయితే లాస్ట్ వీక్ నేను ఒక వీడియో చేశాను. అది ఫస్ట్ వీక్ వాడాక నెక్స్ట్ వీక్ ఈ రసాన్ని అయితే వాడితే మనకి హెయిర్ అనేది గ్రోత్ చాలా బాగుంటుందండి. హెయిర్ కూడా సిల్కీగా ఉంటుంది. అలాగే కుదుళ్ళు మంచిగా బలంగా అయ్యి జుట్టు పెరుగుదల కూడా స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ ఇవి ఒక్కసారిగా రిజల్ట్ అయితే రాదండి. వీక్లీ వన్స్ ఇలా ట్రై చేస్తూ ఉంటే మనకి one month two or three మంత్స్లో రిజల్ట్ మాత్రం కంపల్సరీ ఉంటుందండి. మీరు కూడా ఇలా నేను ఫాలో అయ్యే విధంగా ఫాలో అవ్వండి, కంపల్సరీగా రిజల్ట్ అయితే ఉంటుందండి. అలా మనం మిక్సీ జార్లో పట్టుకున్నాక పేస్ట్ వస్తుందండి. ఆ పేస్ట్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కకు తర్వాత మనం ఆ పేస్ట్లో నుంచి రసాన్ని తీసుకోవాలండి. ఆ రసం తీసుకోవడం కోసం మనం ఆ ప్లేట్ పేస్ట్ని జల్లెడలో వేసుకొని మంచిగా పిండుకోవాలండి. పిండుకుంటే మనకు రసం వస్తుంది. అలా పిండుకొని రసాన్ని అయితే తీసుకోవాలండి. అలా ఉల్లిపాయ రసం అయితే వస్తుందండి. కొంచెం ఘాటుగా ఉంటుంది. కాసేపు అలా ఉంచితే ఘాటు అనేది పోతుంది. తర్వాత జుట్టుకి అప్లై చేసుకోవాలండి. ఇది మొత్తం స్కాల్ఫ్కి పాయ పాయ తీసుకుంటా మొత్తం అంటేలాగా మంచిగా పెట్టుకోవాలి. ఇక్కడ మా పాపకి లాస్ట్ వీక్ మెంతి పొడి పెట్టాను కదా, ఈ వీక్ అయితే ఉల్లిపాయ రసం పెడుతున్నానండి. పెట్టడం వల్ల ఫస్ట్ వీకే మనకు రిజల్ట్ ఎలా ఉంటుందంటే డెడ్ హెయిర్ ఏదైనా ఉంటే రాలిపోతుంది, తర్వాత కొత్త హెయిర్ అయితే వస్తుంది. కుదుర్లు కూడా మెల్లమెల్లగా బలంగా తయారవుతాయండి. అలా జుట్టంతా పాయలు పాయలుగా తీసి మొత్తం జుట్టుకంతా అప్లై చేసుకోవాలండి.
మొత్తం అంతా అప్లై చేసుకున్న తర్వాత జుట్టు ముడిపెట్టుకొని ఒక half an hour to one hour అలా ఉంచేసుకోవాలండి. ఉంచి చేసుకున్న తర్వాత షాంపూతో కానీ కుంకుడుకాయ రసంతో కానీ తలస్నానం చేసేయాలండి. తలస్నానం చేశాక జుట్టు మాత్రం ఇలా చాలా బాగుందండి. లాస్ట్ వీక్ ఈ వీక్ కూడా డిఫరెన్స్ తెలుస్తుంది. చాలా సిల్కీగా మృదువుగా చాలా బాగుందండి. ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.